నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, గ్యాగ్ ఆర్డర్ ఏదైతే కడప కోర్టు ఇచ్చిందో వివేకానంద రెడ్డి మీద హత్య కేసు మీద సునీత, షర్మిల ఇద్దరు మాట్లాడటానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళతో పాటుగా మిగతా వాళ్ళకి సంబంధించి కూడా. సో వాళ్ళు చివరికి పోరాటం మీద పోరాటం, పోరాటం మీద పోరాటం చేసి సుప్రీంకోర్టుకి వెళ్తే తాజాగా ఈరోజు వాళ్ళిద్దరూ మాట్లాడచ్చు, పర్వాలేదు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అది కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు విరుద్ధం అని చెప్పేసి చాలా క్లియర్గా తేల్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సరే, మొత్తానికైతే ఆర్డర్ వచ్చినా కానీ ఏం ప్రయోజనం, పుణ్యకాలం కాస్త పూర్తయిపోయింది, ఎలక్షన్ అయిపోయి కూడా 3-4 రోజులు గడిచిపోతుంది కదా, ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం అనేటువంటి ఒక భావన కూడా వ్యక్తమవుతుంది. అసలు ఎలా చూడాలి, 2019లో కూడా ఇదే పరిస్థితి కదా. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకుని మరి వివేకానంద రెడ్డి హత్యని ఎవరూ మాట్లాడకుండా చేశారు. సేమ్ స్ట్రాటజీ ఇక్కడ కూడా అప్లై చేసి సక్సెస్ఫుల్గా లబ్ధి పొందారని అనుకోవచ్చా?
ఇక్కడ 2019 నాటికి 2024 నాటికి కొంత భిన్న పరిస్థితులు ఉన్నాయి. 2019 నాడు అప్పుడే ఫ్రెష్గా జరిగిన ఇన్సిడెంట్, విచారణ పూర్తి కాల, విచారణ వాస్తవాలు బయటికి రాల. విచారణకు సంబంధించి పలానా వాళ్ళు అక్యూజ్డు, పలానా విధంగా సంఘటన జరిగింది అని చెప్పని ఆ విచారణకు సంబంధించిన ఛార్జ్ షీట్లు ఫైల్ కాల ఆ రోజు. కానీ 2024 నాటికి వచ్చేప్పటికి పూర్తి భిన్న పరిస్థితి. సిబిఐ విచారణ ఒక కొలిక్కి వచ్చింది. అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది సిబిఐ నిర్ధారణ చేసింది. సాంకేతిక ఆధారాలు, ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ మొత్తం కలెక్ట్ చేసింది. వీటిని అన్నింటినీ కోర్టుల్లో నమోదు చేసింది. సిఆర్పిసి 164 స్టేట్మెంట్ ద్వారా అప్రూవర్లుగా కొంతమంది మారారు. చాలామంది సాక్షులు వాళ్ళ వాళ్ళ వాంగ్మూలాలు నమోదు చేస్తున్నారు. వీటిని అన్నింటినీ కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు. ఛార్జ్షీట్లు నమోదై ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇష్యూ పబ్లిక్ ఫోరంలోకి వచ్చేసింది. వన్స్ ఛార్జ్ షీటు నమోదైన తర్వాత అది పబ్లిక్ ప్రాపర్టీ, ప్రైవేట్ ప్రాపర్టీ కాదు. అంటే ఆ సమాచారం ఎవరైనా దాని మీద మాట్లాడటానికి ఆస్కారం ఉంది. విచారణ చేసి నిర్ధారణ చేసి కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత ఇది కొంతమంది వ్యక్తులకు సంబంధించింది, కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలి అని చెప్పని చెప్పడానికి ఆస్కారం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా రాజకీయ రంగం కూడా పులుముకుంటుంది. ఎందుకు? చనిపోయిన వ్యక్తి ఒక మాజీ పార్లమెంటు సభ్యుడు, మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి. కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి పార్లమెంటు సభ్యుడు. ఇదే సందర్భంలో ఎవరైతే హత్య కేసులో అక్యూజ్డ్గా నిర్ధారణ అయ్యాడో అతనే ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అతను అక్యూజ్డ్ అని చెప్పని విచారణ సంస్థ నిర్ధారణ చేసి అరెస్టు చేసి బెయిల్ మీద ఉన్నాడు అతను. అటువంటప్పుడు ఖచ్చితంగా ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నప్పుడు ఆ అభ్యర్థి నా మీదున్న నేరారోపణలు ఇవి, నా మీదున్న కేసులు ఇవి అని చెప్పని తన ఎన్నికల అఫిడవిట్లోనే ఎలక్షన్ కమిషన్కి నామినేషన్తో పాటు సబ్మిట్ చేస్తున్నప్పుడు అతని గుణగణాల గురించి, వ్యక్తిత్వం గురించి ఖచ్చితంగా చర్చ జరిగి తీరుతుంది. ఒక అభ్యర్థికి ఓటు వెయ్యాలా వద్దా అని చెప్పనే విచక్షణ ప్రజలకు వదిలిపెట్టిన సందర్భంలో ప్రత్యర్థులు ఇతని మీద ఈ ఆరోపణలు ఉన్నాయని చెప్పని ఎత్తి చూపటం కోసమే, అతని వ్యక్తిత్వం 10 మందిలో చర్చనీయాంశం కావటం కోసమే కేసుల వివరాలు నమోదు చేయాలి అని చెప్పనే కాలం పెట్టింది. అటువంటప్పుడు కడప కోర్టు ఇచ్చిన ఆదేశాలు సహజంగానే కొంత విస్తుకొలిపినాయి. ఎందుకు? వైసీపీ పార్టీ కడప జిల్లా అధ్యక్షుడు సురేష్ అయిన అతను కోర్టులో కేసు ఫైల్ చేశాడు. ఎన్నిక సందర్భంగా అవినాష్కి ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు ఎవరు ఈ కేసు గురించి మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పని. అంటే అక్కడ రాజకీయ ప్రేరేపితమైన కేసు అని అర్థమవుతుంది కదా. కేసు దాఖలు చేసిన అతను రాజకీయ నాయకుడు, పైగా ఏ అంశం గురించి మాట్లాడొద్దు అంటున్నాడు? అక్కడ పోటీలో ఉన్న అభ్యర్థి తన మీద నమోదైన కేసుకు సంబంధించిన కేసు గురించి వేరే ఎవరు మాట్లాడొద్దు అంటున్నాడు. మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు? ఎవరైతే హత్య గావింపబడ్డారో ఆ హత్య గావింపబడిన అతని కుమార్తె బాధితురాలు, ఆమె అంశం గురించి ప్రస్తావించడానికి వీల్లేదంటున్నాడు. దీన్ని అసలు కడప కోర్టు పరిగణలోకి తీసుకోకూడదు, ఇమ్మీడియట్గా డిస్మిస్ చేసి ఉండాల్సింది. అదే సందర్భంలో ఎవరెవరైతే మాట్లాడొద్దు అని అంటున్నాడో వాళ్ళందరికీ నోటీసులైనా ఇచ్చి ఉండాలి, వాళ్ళ వర్షనైనా సరే వినుండాలి. ఏమీ జరగకుండా డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా కడప కోర్టు గ్యాగ్ ఆర్డర్ ఇచ్చేసింది, మీరెవరు రేపు నుంచి మాట్లాడొద్దు. ఇక్కడ సహజంగానే విమర్శలకు అతీతంగా ఉండాల్సిన న్యాయ వ్యవస్థ పట్ల విమర్శలకు ఆస్కారం కలిగించే విధంగా ఈ తీర్పు ఉంది అని చెప్పని ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది వాస్తవం. ఎందుకంటే నేను చెప్పినట్టుగానే డ్యూ ప్రాసెస్ ఫాలో కాలా, ధైర్యంగా చెప్తాం ఆ మాట మనం. ఆ రోజు మాట్లాడితే నువ్వు కోర్టును ధిక్కరిస్తున్నావు అని చెప్పని అంటారు.
అవును.
కానీ ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది అదే మాట. ఇదే అంశాన్ని మేము ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పని ఈ అవినాష్ రెడ్డికి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శర్మ గారు గౌరవ హైకోర్టుకి వెళ్తే గౌరవ హైకోర్టు శర్మ గారి పిటిషన్ కొట్టేసింది. శర్మ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఈరోజు దీని మీద ఇంటర్ ఆర్డర్ ఇస్తూ సుప్రీంకోర్టు మార్గదర్శకాలని కడప కోర్టు ఫాలో కాలేదు, ప్రతివాదులకి నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ వర్షన్ వినకుండా ఏకపక్షంగా తీర్పిచ్చారు, ఈ తీర్పుని మేము స్టే చేస్తున్నామని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు వాళ్ళ కడప కోర్టుని తప్పుపడుతూ తీర్పు ఇవ్వటం జరిగింది. అంటే ఇంటర్ ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. అంటే ఇక్కడ ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టే కడప కోర్టుని తప్పుపట్టింది కాబట్టి ఖచ్చితంగా మీరైనా నేనైనా మాట్లాడే హక్కు మనకు ఉంటుంది. ఇవాళ ఎట్లా ఇస్తారు అటువంటి తీర్పు?
న్యాయ వ్యవస్థ శాంటిటీ ప్రశ్నార్థకం కావట్లేదా?
ఖచ్చితంగా.
రాజకీయ ప్రేరేపితమైన కేసుల్లో రాజకీయ నాయకులకు అనుకూలమైన తీర్పులు డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా ఇస్తున్నారు అని అంటే ఖచ్చితంగా గతంలోనే చూసాం మనం. అక్కడ సిబిఐ ఎస్పీగా ఉన్న రామ్ సింగ్ గారి మీద, డాక్టర్ సునీత గారి మీద, సునీత గారి భర్త మీద కేసుల నమోదుకి అక్కడ కోర్టు ఆర్డర్ చేసింది. అంటే సిబిఐ అధికారి ఒక హత్య కేసు విచారణ చేస్తుంటే ఆ అధికారి మీద కేసు నమోదు చేయమని చెప్పని. అంటే ఏం సందేశం ఇస్తా ఉన్నారు వీటి ద్వారా? కోర్టులో కేసు ఫైల్ చేస్తారు. ఫైల్ చేసినప్పుడు ప్రతివాదులకి నోటీసు సర్వ్ చేసి వాళ్ళ వర్షన్ కూడా తీసుకోవాలి కదా. ఎక్స్పార్టీ ఆర్డర్లు ఎట్లా ఇచ్చేస్తారు? ఖచ్చితంగా కడప కోర్టు ఇచ్చింది ఎక్స్పార్టీ ఆర్డరు. ప్రత్యర్థులకు ఎవరికి నోటీసులు ఇవ్వకుండా అతను పిటిషన్ ఫైల్ చేయంగానే రా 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 నీకోసం ఎదురు చూస్తున్నాం అన్నట్టుగా ఇచ్చేశారు. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు కడప కోర్టును తప్పుపట్టింది. మరి ఇప్పుడు వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను అణిచివేశారు ఈ ఆదేశాల ద్వారా. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి తాలూకా గుణగణాలు చర్చనీయాంశం కాకుండా ప్రతిబంధకాలు సృష్టించారు మీరు ఇచ్చిన ఆర్డర్ ద్వారా. ఇవాళ అక్కడ ప్రజలు తమ విచక్షణ మేరకు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భంలో ఆలోచించడానికి కావాల్సిన మెటీరియల్ ఆఫ్ ఎవిడెన్స్ని వాళ్ళ ముందు ప్రజెంట్ చేయనీయకుండా అడ్డుకట్టలేశారు. ఇవాళ అంతిమంగా మీ నిర్ణయం తప్పని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈలోపు ఆ ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఒక్క ఓటరైనా సరే రియలైజ్ అయ్యి ఉండటానికి ఆస్కారం ఉన్నదాన్ని కాకుండా చేశారు మీరు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు, ఏం సందేశం ఇస్తారు? ఇవాళ ప్రజలకు ఏదైనా కష్టం వచ్చింది అని అంటే మాకు న్యాయస్థానాలు ఉన్నాయనే ధైర్యం ఉంటుంది. అక్రమార్కులకి, హత్య కేసులో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళకి అండదండలు అందివ్వటం కోసం న్యాయస్థానాలు పనిచేయకూడదు కదా. బాధితులు న్యాయం కోసం ఆ కోర్టు ఈ కోర్టు పరుగులు తీస్తూ ఉన్నారు. కానీ ఈ అక్యూజ్డ్గా ఉన్నాళ్ళు వాళ్ళ పదవుల మాటున వాళ్ళు న్యాయస్థానాలను శాసించినట్టుగా అభిప్రాయం బలపడతా ఉంది. ఇది న్యాయస్థానాల పవిత్రతకే భంగకరం. న్యాయస్థానాలకి ఎంతకాలం ప్రజల్లో గౌరవం నిలబడుతుందో అంతకాలం ఆ వ్యవస్థ అంటే మనుగడ ఉంటుంది తప్ప కాదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటి ఆర్డర్ల వల్ల న్యాయ వ్యవస్థ పలచనవుతూ ఉంది. ఇదే సందర్భంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా స్వాగతించదగ్గది. ఎందుకంటే మా న్యాయ వ్యవస్థ ఇచ్చారు కదా, మేము అప్హోల్డ్ చేయాలేమని చెప్పని ఆలోచించాల. తమ న్యాయ వ్యవస్థలో అయినా సరే తప్పు జరిగినప్పుడు దాన్ని ఖండించాలనే ఉద్దేశం వాళ్ళ సుప్రీంకోర్టు ద్వారా బయటపడింది. కానీ పుణ్యకాలం పూర్తయిపోయింది.